దేవునికి స్తోత్రం. ప్రభునామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, గడిచిన దినమందు ఆదికాండం పదిహేడవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మనము క్షుణ్ణంగా పరిశీలన చేశాం. అందులో దేవుడు అబ్రాముతో మాట్లాడుతున్నాడు. అబ్రామా, నిన్ను నేను హెచ్చిస్తాను, అభివృద్ధి చేస్తాను, నీ సంతానాన్ని విస్తరింపజేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మరి అనుకున్నట్లుగానే మరి ఇక మీదట నీ పేరు అబ్రాముగా పిలువబడదు, అబ్రహాముగా పిలువబడుతుందని అన్నాడు. ఎందుకంటే నీవు అనేక జనములకు తండ్రివిగా ఉంటావు. అలాగే నీ భార్య పేరు ఇక మీదట శారాయి అనబడదు, శారాగా పిలువబడుతుంది. ఆమె కూడా అనేక జనములకు తల్లిగా పిలువబడుతుంది అని చెప్పి మరి దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినట్లుగా అది నెరవేరుస్తూ వస్తూ ఉన్నాడు. అంతే మాత్రమే కాదు ప్రియులారా, వారికి ఒక నిబంధననిచ్చాడు. అబ్రహాముకు ఒక నిబంధననిస్తూ ఉన్నాడు. ఆ నిబంధన ఏదనగా, నీ కడుపున పుట్టిన వారందరూ, అనగా నీ జ్యేష్ఠ కుమారుడు, నీ తర్వాత సంతానం అంతయు కూడా మరి గోప్యాంగ చర్మమును చేయించవలెను, సున్నతి పొందవలెను. ప్రతి ఒక్కరూ కూడా సున్నతి పొందితేనే నా వారసులుగా పిలువబడతారని దేవుడు వారికి సూటిగా చెప్పాడు ప్రియులారా. అలా చెప్పినప్పుడు అబ్రాము దేవుని మాటకు లోబడ్డాడు. ప్రతి ఒక్కరికి కూడా తన తర్వాత సంతతికి మరి సున్నతి చేయిస్తూ ఉన్నాడు. ఒక దినమందే తండ్రి అయినటువంటి మరి అబ్రహాము, ఇష్మాయేలు ఒకే దినమందు మరి సున్నతి పొందారు ప్రియులారా. అలాగే మనం గమనించినట్లయితే పద్దెనిమిదవ అధ్యాయంలో చూసినట్లయితే మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూర వనములో తన గుడారములో ఎండ కాసుకుంటూ ఉంటుండగా అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మరి అబ్రహాము దూరముగా ఉండగానే చూసి గమనించి ముగ్గురు వ్యక్తులు తనకు తారసపడ్డారు. ఆ ముగ్గురు వ్యక్తులను ఎదుర్కొనబోయి వంగి సాష్టాంగ నమస్కారం చేసి, ప్రభువా, ఈ దాసుని నిమిత్తమే కదా మీరు వచ్చినదని చెప్పి గ్రహించి, నేను కొంచెం నీళ్లు తెచ్చదను, మీరు కాళ్ళు కడుక్కొనండి, ఈ చెట్టు కింద అలసట తీసుకోండి అని చెప్పి వారితో మాట్లాడుతున్నాడు. అలాగే కొంచెం ఆహారం కూడా సిద్ధపరచదను, మీ ప్రాణములకు మరి తృప్తిగా భుజించండి అని చెప్పి మరి అబ్రాము వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారు కూడా అలాగే కానిమ్ము అని చెప్పి చెప్పినప్పుడు వెంటనే అబ్రహాము మరి షారా అయినటువంటి గుడారంలో ఉన్నటువంటి షారాని పిలిచి మూడు మానికల మెత్తటి పిండిని మరి తయారు చేసి రొట్టెలు చేయమని చెప్పి మరి బయటకు వచ్చాడు ప్రియులారా. అంత మాత్రమే కాకుండా తన మందలో నుంచి, అనగా తన పశువులలో లేత దూడను ఒక దానిని తీసుకొచ్చి తన పని మనిషి అయినటువంటి అతనికి ఇచ్చి ఇది సిద్ధము చేయమని అబ్రాము చెప్పాడు. ఎప్పుడైతే అది చెప్పాడో ఆ పని మనిషి కూడా దానిని సిద్ధము చేసి ఉంచాడు. ఇది ఇలా ఉండగా మరి తేనె, మరి నెయ్యి, పాలు దానితో కూడా సిద్ధము చేసినటువంటి ఆహారము మరి వారి ముగ్గురి యొద్దకు తీసుకొచ్చాడు. వారు భోజనము కూర్చుండగా, వారు భోజనము చేయుచుండగా అబ్రహాముతో వారు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఏ ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే, అబ్రహాము, నీ భార్య అయినటువంటి శారయి ఎక్కడున్నది అని వారు అబ్రహాముతో మాట్లాడినప్పుడు ఆ అబ్రహాం అంటా ఉన్నాడు, మరి నా భార్య అయినటువంటి శారా గుడారములో ఉన్నది అని చెప్పాడు. ప్రియులారా, నేను మేము మరి మునుపటి సంవత్సరము అనగా జరగబోయే సంవత్సరం ఈ రోజు కల్లా నీ భార్య అయినటువంటి శారా గర్భము ధరిస్తుంది, కుమారుని కంటుంది అని చెప్పినప్పుడు ఆ మాటలు వీరు బయట మరి చర్చించుకుంటూ ఉన్నప్పుడు, వారు అబ్రహాముతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి శారా వింటా ఉంది. వెనక తట్టు గుడారంలో వెనక సైడు మరి శారా వినుచు తన మనసులో అనుకుంటా ఉంది, ఈ బలహీనురాలును, వృద్ధాప్యంలో ఉన్న బలహీనురాలును, బలము ఉడికిపోయిన దానను, నా స్త్రీ ధర్మము మరి పోయినప్పుడు నేను ఎలా మరి సంతానాన్ని కంటాను, నా బలము లేదే, వృద్ధాప్యంలో ఉన్నాను, నా భర్త కూడా మరి వృద్ధాప్యంలో ఉన్నాడు, తన వలన నాకు సుఖము కలుగుతుందా, ఎలా నేను ప్రసవించగలను, నేను బలము ఉడికిపోయిన దాననే కదా అని చెప్పి మరి అనుకుంటా ఉంది ప్రియులారా. ఎప్పుడైతే అలా అనుకుంటా ఉందో తన మనసులో అనుకుంటున్నటువంటి ఆ ఆలోచనలను వారు వచ్చినటువంటి ఆ ముగ్గురు అనగా దేవుని దూతలుగా పిలువబడుతున్నట్టు వారు గ్రహించారు. ఇక్కడ శారా గుడారములో దేవుని గురించినటువంటి మాటలు వింటూ అపహాసముతో మాట్లాడుతూ ఉంది. అయ్యో, నేను బలము లేని దానను కదా, నా బలము మొత్తం ఉడికిపోయింది కదా, స్త్రీ ధర్మము కూడా నిలిచిపోయింది కదా, నేను వృద్ధాప్యంలో ఉన్నాను కదా, నా భర్త వల్ల నాకు సుఖం ఎలా కలుగుతుంది, నేను ఎలా సంతానాన్ని కనగలుగుతాను, నేను ఎలా ప్రసవిస్తాను, ఇది అంతా కూడా ఎలా జరుగుతుందని తనలో తాను నవ్వుకుంటుంది. నిజమే కదా, మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వంద సంవత్సరాలలో, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలలో మరి ఎవరికైనా సంతానం కలుగుతుందా? అది ఒక మెరాకులుగా పిలువబడతా ఉంది, అది ఆశ్చర్యం వేస్తూ ఉంది, అది అద్భుతముగా అనిపిస్తూ ఉంది. తను కూడా ఆ దినాలలో అలా అనుకొని ఉండవచ్చు ప్రియులారా. ఏదేమైనప్పటికీ దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనసులో అనుకుంటున్నటువంటి శారా ఆ విషయాన్ని వాళ్ళు గ్రహించారు. అబ్రాహాముతో అంటా ఉన్నారు, నీ భార్య అయినటువంటి శారా, నేను వృద్ధురాలను కదా, నేను ఎలా ప్రసవిస్తాను, నాకు ఎలా సంతానము కలుగుతుందని మమ్మల్ని అపహాసము చేయనేలా, ఇది ఇది కరెక్టేనా అబ్రాహాము అని అబ్రాహాముతో ఆ విషయాలు మాట్లాడుతున్నప్పుడు ఈ మాటలను కూడా విన్నటువంటి శారా బయటకు వచ్చి భయపడి, అయ్యో నేను నవ్వలేదని చెప్పి అబద్ధం ఆడుతూ ఉంది.
అపహాసము చేసింది, నమ్మలేదు. కానీ వారు గ్రహించినటువంటి ఆ మాటలను బట్టి భయపడి నేను నవ్వలేదు అని చెప్పి మరలా అబద్ధం ఆడుతుంది ప్రియులారా. ఆ మాటలు వారు మాట్లాడినప్పుడు వారు మరి అబ్రహాము సిద్ధము చేసినటువంటి ఆ భోజన పదార్థములన్నీ కూడా భుజించారు. భుజించినప్పుడు వారు మరి ఎందుకో సొదొమ గొమొర్రా తట్టు వారి యొక్క ఆలోచన మళ్ళింది. వీరిని ఆశీర్వదించారు. ఈ సంవత్సరము కల్లా నీకు కుమారుడు పుడతాడు, ఆ కుమారుని పేరు ఇస్సాక్ అని పేరు పెట్టు అని చెప్పి శారా అబ్రహాములకు వాగ్దానము చేశారు ప్రియులారా. ఎంతైనా దేవుడు నమ్మదగిన వాడు. మన మనస్సులో ఉన్నటువంటి మన అంతరంగములను ఎరిగి ఉన్నటువంటి దేవుడు ప్రియులారా. అందుకే వారు వారు ఏమి మాట్లాడు శారా ఏమి మాట్లాడుతుందో తన మనసులో ఉన్నటువంటి ఆలోచనల్లో కూడా బయటికి చెప్పి అబ్రాముతో వారు వివరించారు ప్రియులారా. నిజంగా నేటి దినాలలో మనం కూడా ఆశ్చర్యకరంగా మనం అనుకుంటాం. నిజంగా వృద్ధాప్యంలో ఉన్న వాటికి సంతానము ఉన్నవారికి సంతానం ఎలా కలుగుతుంది అని మనం అనేక సార్లు సందేహిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. ఇది ఎలా సాధ్యమవుతుందని మనం అనేక సార్లు ఆలోచనలో పడతాం. కానీ దేవుడు మొదటగానే అబ్రాహాము కుటుంబానికి మరి నిబంధన అనగా వాగ్దానం చేశాడు. వాగ్దాన పుత్రుడిని నీకు ఇస్తాను అబ్రహాం, నీ ద్వారా మరి అనేక మంది జనాంగము బయటకు వస్తున్నారు, రాజులు బయటకు వస్తారు, అనేక మందిని నేను ఆశీర్వదిస్తాను, నీకు కనాను దేశమును స్థిరముగా మరి స్వాస్థ్యముగా నీకు ఇస్తానని చెప్పి దేవుడు అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినట్లుగానే మరి దేవదూతల ద్వారా మరి పంపించి అబ్రహాముకు శారాలకు తెలియజేస్తూ ఉన్నాడు. తెలియజేస్తూ ఉన్నప్పుడు వారు చక్కగా మరి అబ్రహాము సిద్ధపరిచినటువంటి శారా మరి సిద్ధపరిచినటువంటి ఆహారమును చక్కగా భుజించారు. మాటల్లో పడి మరి ఎందుకో సొదొమ గొమొర్రా వైపు వారి కన్నులెత్తి చూశారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ జరుగుతున్నటువంటి ఆ పాపపు ఆలోచనలు, తలంపులు వారు ఆలోచన చేశారు. మరి సొదొమ తట్టు చూసి మరి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. వాళ్ళు వెళ్ళడానికి సిద్ధపడినప్పుడు అబ్రహాము కూడా వారిని సాగనంప సంపడానికి వారిని సాగనంపడానికి వారితో కూడా వెళ్ళి వారిని సాగనంపాడు ప్రియులారా. నిజంగా మనతో మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి మరి దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాము. స్త్రీ ధర్మము ఉడికిపోయిన తర్వాత దేవుడు మరి శారమ్మకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు.
నీ గర్భవాసిగా పుట్టబోయిన వాడే వాగ్దాన పుత్రుడిగా పిలువబడతాడని శారముతో మాట్లాడుతూ ఉన్నారు, అబ్రాహాముతో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మనం సేవిస్తున్నటువంటి దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. మనం పూజిస్తున్నటువంటి దేవుడు వాగ్దానం ఇస్తే మర్చిపోనటువంటి దేవుడు, వాగ్దానాన్ని పదే పదే జ్ఞాపకం చేసేటటువంటి దేవుడు. దేవుడు వాగ్దానం కనుక మనకిస్తే దాన్ని నెరవేర్చే నెరవేర్చగలిగేటటువంటి దేవుడు మనం సేవిస్తున్నటువంటి దేవుడు. కనుక ఆనాడు శారా నవ్వింది, అబ్రాహాము నవ్వాడు. అయ్యో, మేము వృద్ధాప్యంలో ఉన్నాం కదా, మేము ఎలా కుమారునికి జన్మనిస్తాం, మాకు సంతానం ఎలా కలుగుతుంది అని వారు అనుమానంతో ముందుకు సాగుతూ ఉన్నప్పుడు ఆ అనుమానాన్ని మరి దేవుడు నిజం చేయాలని చూస్తూ ఉన్నాడు. వారు అనుమానిస్తున్నటువంటి పరిస్థితులను దేవుడు నిజం చేసి నిరూపించాలని మరి అబ్రాహాముతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఆ వాగ్దానాన్ని దేవుడు ఖచ్చితంగా నెరవేర్చే దేవుడై ఉంటా ఉన్నాడు. మరి వచ్చే సంవత్సరము ఈ టైం కల్లా శారా మరి కుమారుని కంటుంది, అతనికి ఇస్సాక్ అని పేరు పెడతారని చెప్పి వారిరువురిని దీవించి వారు మరి వెనుదిరిగినట్లుగా మన లేఖనాలలో చూడవచ్చు ప్రియులారా. కనుక దేవుడు మాట్లాడినటువంటి మాటలను బట్టి దేవునిపై విశ్వాసం ఉంచుదాము, నమ్మకం ఉంచుదాము, దేవునిపై ఆధారపడదాము. అనేకులు మనం మనల్ని ఎంతో దూషిస్తున్నారు, అనేకులు మనల్ని ఎంతో బాధ పెడుతున్నారు. వీరికి ఇంతకాలమైంది వివాహమై, ఇంకెన్నాళ్లకు వీరికి గర్భఫలం అందుతుంది, వీరికి ఎన్నాళ్లకు సంతానం కలుగుతుంది అని అనేకులు మనల్ని అవమానం చేసినప్పుడు, అవమానించినప్పుడు మరి దుఃఖించకుండా, బాధపడకుండా మనకు వాగ్దానం చేసినటువంటి దేవుడు ఖచ్చితముగా గర్భద్వారాలు తెరుస్తాడని చెప్పి మనము ముందుకు సాగుదాము, దేవుని స్తుతిద్దాం ప్రియులారా. ఇచ్చినటువంటి ఈ టైమును బట్టి, ఈ సందర్భమును బట్టి, మాట్లాడినటువంటి మాటలను బట్టి ఆ దేవాతి దేవుణ్ణే స్తుతిస్తూ మహిమపరుస్తూ మరి ముందుకు వెళ్ళాలని నేను ప్రభుపేట మనవి చేస్తూ మరి నా కొద్ది మాటలు ముగిస్తూ ఉంటున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.